యూట్యూబ్ ప్రేక్షకులైన నాకంటే పెద్దవారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకంటే చిన్నవారికి నా ఆశీస్సులు. ఈరోజు మనం ఈ ఆయుర్వేద వైద్యంలో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా యూరిక్ యాసిడ్ గురించి చెప్పుకుందాం. ఈ యూరిక్ యాసిడ్ అనేది ఇప్పుడు చాలామందికి కొన్ని ఆహారపు అలవాట్ల వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పుకుంటున్నాం కదా ఆహారపు అలవాట్ల వల్ల. ఇది వరకు యూరిక్ యాసిడ్ అనేది ఉండేది కాదు, ఎవరికి కూడా చాలామందికి ఉండేది కాదు. అప్పుడు రకరకాల ఆహారాల వల్ల ఏవేవో కొన్ని మరి తినకుండా పదార్థాల వల్ల యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవుతుందండి. ఈ యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవడం వల్ల చాలా నొప్పులు, అక్కడక్కడ జాయింట్లు వాయడం అంటే వాపు రావడం, అలాగే ఎక్కువ పాదాలు కానీ వేరే వేరే భాగాల్లో ఎక్కడైనా మొత్తం శరీరం అంతా కూడా ఎక్కువగా నొప్పులు ఉంటాయి, వాస్తాయి, మోకాళ్ళు అవి కూడా ఇలా వాసిపోతుంటాయి అన్నమాట. కొంత వేళ్ళు అలాగే చేతులు ఎక్కడైనా అవి వాపులు వస్తుంటాయి. అవన్నీ కూడా పూర్తిగా తగ్గేలాగా మన ఆయుర్వేదంలో దివ్యమైన ఔషధాలు ఉన్నాయి. అవి మనకి ముందుగానే మన ఆయుర్వేద వైద్యులు మనకి అంటే ఆయుర్వేదంలో మహర్షులు మనకి చెప్పారు. చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. మనం హాస్పిటల్ చుట్టూ తిరగడం, రకరకాలుగా టెస్టులు చేయడం, ఆ టెస్టుల్లో ఏ టెస్ట్ చేసినా కానీ యూరిక్ యాసిడ్ ఉంది అంటారు. అవసరమైతే పాదమది వాపుంటే ఎక్స్రేలు కూడా తీస్తారు. ఏది ఏమైనా వ్యయ ప్రయాస కూడా ఉంటుంది. హాస్పిటల్ చుట్టూ తిరగడం, వారేదో 15 రోజులకో నెలకో మందులు రాయడం, ఆ మందులు మనం వాడుతూ ఉండడం, ఒకటి తగ్గేసరికి ఇంకోటి రావడం, ఏది పూర్తిగా తగ్గదు. తాత్కాలికంగా తగ్గినా మళ్ళీ మామూలుగానే నొప్పులు ఉంటాయి. అది చాలామందికి అనుభవం. అది నా దగ్గరికి చాలామంది వస్తుంటారు, వారు చెప్తుంటారు ఎప్పటి నుంచో ఇలాగండి అలాగండి అని. అన్నిటికీ కూడా మన ఆయుర్వేదంలో పరిష్కారం ఉంది.
అవి ఎక్కువ దీర్ఘకాలికంగా ఉన్నవారికైతే మన ఆయుర్వేదంలో ఉన్న మందులు శాస్త్రీయంగా తయారు చేసినవి నేను చాలామందికి ఇస్తుంటాను. ఎవరికైనా సరే ఇస్తాను. కానీ దీర్ఘకాలికంగా కాకుండా వచ్చి ఒక నెల రోజులు కానీ 15 రోజులు కానీ నెల రోజులు కానీ అయితే నేను చెప్పేదానికి పూర్తిగా తగ్గిపోద్ది. కానీ చాలా కాలం వాడవలసి ఉంటుంది అది. ఇప్పుడు తిప్పతీగ అని ఉంటుంది, అదే గుడీచి అంటారు, తిప్పతీగ. అది అందరికీ చాలామందికి తెలుసును. ఆ తిప్పతీగ ఎక్కువగా డొంకల మీద, చెట్ల మీద పాకుతుంటుంది, చాలా చోట్ల ఉంటుంది. ఆ తిప్పతీగని ఏం చేస్తారంటే ఆకులతో సహా తీసుకోండి. ఎవరి మూర ఎంత ఉంటే అంత తీసుకోండి, ఆకులతో సహా. కొంచెం మంచిది, కొంచెం లావుగా ఉన్నది తీసుకోండి. తీసుకుని దాన్ని బాగా దంచండి, మెత్తగా ముద్దలాగా తయారు చేయండి. అది ఒక అర లీటరు నీళ్ళల్లో వేసి మరిగించండి. అంటే స్టీల్ గిన్నె కానీ, ఇత్తడిది కానీ, లేదా మట్టితో చేసిన పాత్ర అంటే కుండ, దాంతో కానీ మరిగించండి. అంతేగాని చీమండిని మాత్రం వాడవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా చీమండి గిన్నెని వాడవద్దు. అలా మరిగించి అర లీటర్ నీళ్ళని పావు లీటర్కి వరకు కూడా మరిగించండి. ఆ నీళ్లు వడకట్టుకుని పరగడుపున తాగాలి. అందులో ఒక పావు చెంచా మిరియాల చూర్ణం, అంటే ఇంచుమించుగా ఒక 20 గింజలు చూర్ణం అందులో కలపాలి. అంటే శరీర బలాన్ని అనుసరించి కొంచెం లావుగా ఎత్తుగా ఉన్నవారైతే ఒక 20 గింజలు, సన్నగా ఉన్నవారైతే ఒక 10-15 గింజలు వరకు కూడా ఆ చూర్ణం వాడవచ్చు. అంటే కొంచెం ఎక్కువైనా ఏం పర్వాలేదు, అంటే ఇంచుమించుగా ఒక పావు చెంచా ఎవరైనా వాడచ్చు. అంటే కొంతమంది ఏంటంటే వేడి చేసిందంటే నిజానికి వేడి చేయదు. మనం వేడి చేస్తే ఒకవేళ కళ్ళు అవి మండితే మంచినీళ్ళు ఎక్కువ తాగితే సరిపోద్ది. నీరు కూడా మనకి వేడి చేసింది అని తెలిసిందంటే నీరు కంపల్సరీ తాగాలి. అది కూడా ఏంటంటే గోరువెచ్చని నీళ్లు తాగడం చాలా మంచిది. అంతేగాని కూలింగ్ వాటర్లు, కూల్ డ్రింకులు ఇటువంటివి తాగకూడదు. అలాగే ఈ యూరిక్ యాసిడ్ ఉన్నవారు మాంసాహారాన్ని వర్జించాలి, అంటే తినకూడదు. మిగతావన్నీ కూడా తినచ్చు. అలాగే కొంతమంది గోంగూర పడిన వారు గోంగూర తినకూడదు. కంద, అలాగే బచ్చలి తినకుండా ఉంటే సరిపోద్ది. మాంసాహారం మాత్రం తినకూడదు యూరిక్ యాసిడ్ ఉన్నవారు. మిగతా కాయగూరలన్నీ తినొచ్చు, ఏం పర్వాలేదు, అవన్నీ తినొచ్చు. కేవలం ఏంటంటే మాంసాహారం మాత్రం తినకూడదు. అలాగే పౌల్ట్రీ మాంసం అసలు తినకూడదు. ఇది బ్రాయిలర్ కానీ వేరే వేరే పౌల్ట్రీల్లో ఉంటాయి కదా మాంసాలు, అవి తినకూడదు. అలాగే కోడిగుడ్డు తినేవారు అయితే మామూలుగా రోజు ఒక గుడ్డు తినవచ్చు. కానీ ఆదివారం మాత్రం ఏకాదశి నాడు, పౌర్ణమి నాడు, అమావాస్య నాడు ఇలాంటి కొన్ని తిథులు ఉంటాయి, అటువంటప్పుడు తినకూడదు. అవి మీ గురువుల్ని అడిగి తెలుసుకోండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ భగవంతుడైన పార్వతీ పరమేశ్వరుల్ని నేను వేడుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. జై హింద్.